పేరు ఇబ్రహీం, A P Electricity Staff and Workers Trade Union A I T U C DISCOM అదనపు ప్రధాన కార్యదర్శిని. అక్టోబర్ నెలలో ఇరవై మూడవ తారీఖు A P Electricity Staff and Workers Trade Union A I T U C నుండి విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీ మరియు విద్యుత్ కళాభారతి డెక్రేట్ విషయంలో ఓపెన్ టెండర్ ప్రకటించాలనేసి ముప్పై దినములు గడువు ఇస్తూ ఒక లెటర్ పెట్టడం జరిగింది. దాదాపుగా ముప్పై రోజులు గడిచినా కూడా ఇంతవరకు కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు కానివ్వండి, కార్యదర్శులు కావని కానివ్వండి ఇంతవరకు ప్రకటించకపోవడం వల్ల నేను ఈరోజు కార్యాచరణను ప్రకటి ప్రకటించబోతున్నా. ముఖ్యంగా విద్యుత్ కళాభారతిలో దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుండి ఒక వ్యక్తి కనుసన్నుల్లో విద్యుత్ కళాభారతి ఉందంటే నమ్మశక్యంగా లేదు. దాదాపుగా లక్షల రూపాయలలో ఆయన అక్కడ దండుకోవడం జరుగుతూ ఉంది. విద్యుత్ కళాభారతికి వస్తున్న ఆదాయాన్ని ఆయన దిగమింగడం జరుగుతూ ఉంది. ఆ విషయంలో ఓపెన్ టెండర్ ఇవ్వాలనేసి విద్యుత్ కళాభారతి విద్యుత్ కళాభారతికి ఆదాయం చేకూర్చాలనే ఉద్దేశంతో నేను ఒక ఏఐటీసీగా నేను ఈరోజు నేను విద్యుత్ కోఆపరేటివ్ సొసైటీ వారికి ఓపెన్ టెండర్ ఇవ్వాలనేసి నేను విన్నవించిన. అయినప్పటికీ ముప్పై రోజులు గడువు అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రకటించకపోలేదు. అందుకనేసి నేను విద్యుత్ కళాభారతిలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎండగడుతూ కరపత్రాలు విడుదల చేస్తాం. అదేవిధంగా విద్యుత్ కళాభారతి విద్యుత్ విద్యుత్ కళాభారతి విషయంలో అనంతపురం కోఆపరేటివ్ విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీ ఎదురుగా దశల వారీగా ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం అనేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను విద్యుత్ కోఆపరేటివ్ సొసైటీ ఎదురుగా నేను నిరాహార దీక్షకు చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నా అనేసి నేను ప్రకటిస్తున్నాను. అదేవిధంగా దాదాపుగా విద్యుత్ కళాభారతికి పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ఒక కోటి రూపాయలు ఆదాయం లేదు ఈ రోజుకి.
అదే మన విద్యుత్ కళాభారతి సెక్రటరీ హర్ష గారు మరో విద్యుత్ కళాభారతి నేను కట్టి చూపిస్తాను అని ఆయన ప్రకటించడం జరిగింది సర్వసభ్యుల సమావేశంలో. అది ఆదాయము గండి పడుతుందా పడుతూ పడుతుంది ఆ ఆ గండి కొట్టండి, మీరు ఆదాయాన్ని విద్యుత్ కళాభారతికి చేకూరిస్తే మీరు భవిష్యత్తులో ఒకటి కాదు రెండు విద్యుత్ కళాభారతులు కడతారనేసి మేము తెలియజేయడం అయింది. ఆ విషయం మీద ఆయన పెడచేయి పెడుతూ ఆయనకు మాట దాట దాటవేయడం జరుగుతూ ఉంది. ఆయనకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీరు మరోగా విద్యుత్ కళాభారతి ఏ విధంగా కడతారనేసి మీకు ప్రశ్నిస్తున్నాను. అంటే మీకు పట్టదా విద్యుత్ కళాభారతి? ఇది మన విద్యుత్ ఉద్యోగుల కోసము ఆ రోజు మన విద్యుత్ ఉద్యోగులు ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి ముందు జాగ్రత్తగా ముందు ఆలోచనగా మన గాంధీ రెడ్డి సార్ గారు ఏడిగా ఉన్న రోజుల్లో ఆయన ఒక మహా మహత్తరమైన ఆలోచనతో ఈ విద్యుత్ కళాభారతిని కట్టించడం జరిగింది. అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీకి విద్యుత్ కోఆపరేటివ్ సొసైటీకి ఆయన శంకుస్థాపన చేసి ఆ విద్యుత్ కళా విద్యుత్ విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీని స్థాపింపజేశారు ఆయన. అలాంటి విద్యుత్ కళాభారతికి ఈరోజు గండి కొట్టడం అంటే చాలా బాధాకర విషయము. ఈరోజు కూడా వాళ్ళు ప్రకటించకపోవడం వల్ల మేము దీనికి నిరసిస్తూ నేను దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేయడానికి సంసిద్ధంగా ఉన్నామనేసి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మిత్ర మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.